కార్మికుల సంక్షేమంపై ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పుప్పాల సత్యనారాయణ డిమాండ్ చేశారు. కొత్తపేట సిపి కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని చెప్పారు. అయితే అనంతరం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా భవన నిర్మాణ కార్మికుల సమస్యల పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదన్నారు. సెస్ల రూపంలో వంద కోట్ల రూపాయలు కార్మిక శాఖకు వస్తున్నాయని చెప్పారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం సంక్షేమ బోర్డును వెంటనే పునరుద్ధరణ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan నివాసాలను ముట్టడి చేస్తామని ఖాయమని ఆయన స్పష్టం చేశారు. ఏఐటీయూసీ నగర కార్యదర్శి రావుల అంజుబాబు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం కార్మికులను ఎన్నో వేధింపులకు గురి చేసిందని పేర్కొన్నారు. భవన నిర్మాణ కార్మికులకు పెండింగ్ లో ఉన్న నలభై మూడు వేల క్లెయిమ్లను క్లియర్ చేయాలని చెప్పారు. లేని పక్షంలో త్వరలో భవన నిర్మాణ కార్మికులను ఏకం చేసి ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఐటీసీ నగరాధ్యక్షుడు అంటే సరిపోయింది. అలా అది కాపీ.
రెండు వేల పంతొమ్మిది వరకు సంక్షేమ బోర్డు అమల్లో ఉండేది. ఆ అమల్లో ఉన్న సంక్షేమ బోర్డును జగన్ ప్రభుత్వం హయాంలో పన్నెండు పద్నాలుగు మరి జీవో నెంబర్ ద్వారా సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేయడం జరిగింది. అయితే ఆ సంగతి తెలుసుకున్న చంద్రబాబు నాయుడు అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా మేము అధికారంలోకి వస్తే సంక్షేమ బోర్డు ప్రవేశపెడతాం, దాంతోపాటు ఏవైతే పెండింగ్లో ఉన్న క్లెయిమ్లు ఉన్నాయో ఆ క్లెయిములకు నిధులు మంజూరు చేస్తామని చెప్పారు. మరి ఈ భవన నిర్మాణ కార్మికులు మొత్తం కూడా మరి వారు ఇచ్చిన మాటను నమ్మారు, మేనిఫెస్టోలో కూడా పెట్టారు కాబట్టి ఓటు వేయడం జరిగింది. గద్దెనెక్కి పదహారు నెలలు అవుతుంది, ఇంతవరకు సంక్షేమ బోర్డు ఊసి ఎత్తకపోవటం అత్యంత బాధాకరం. దాంతోపాటు ఇప్పుడు అసెంబ్లీ కార్యక్రమాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఈ అసెంబ్లీలో వాళ్ళు ప్రకటిస్తారని చెప్పి ఆశతో ఉన్నాం. అసెంబ్లీ కానీ ప్రకటించిన పక్షంలో మరి రానున్న రోజుల్లో అవసరమైతే సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇల్లు కూడా ముట్టడించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఏదైతే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు ఉందో ఆ సంక్షేమ బోర్డుకి ప్రభుత్వ నిధులు ఇవ్వక్కర్లేదు, వాళ్ళ ఖజానా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ కార్మికులకు ఇచ్చే డబ్బులు మొత్తం కూడా సంక్షేమ బోర్డుకు మరి ఏదైతే మరి సెస్ ఉందో ఆ సెస్ ద్వారా వసూలు చేస్తూ ఉంటారు. కోట్ల రూపాయలు మరి ప్రభుత్వ ఖజానాలో సెస్ రూపేణా మురుగుతూ ఉన్నాయి. ఆ డబ్బులే ఈ కార్మికులకి ఇవ్వాల్సిన అవసరం ఉంది.
కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ప్రవేశపెట్టిన భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని రాష్ట్రంలోని గత చంద్రబాబు నాయుడు ఒక సంవత్సరం, తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు, మొత్తం ఆరు సంవత్సరాలు కలిపి సంక్షేమ బోర్డులోని నిధుల్ని వాళ్ళ స్వ స్వప్రయోజనం కోసం వినియోగించుకోవటం జరుగుతుంది. ఇప్పటికైనా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఏదైతే పెండింగ్ ఉందో నలభై మూడు వేల పెండింగ్ క్లెయిమ్స్ ని వెంటనే పరిష్కరించాలని, అలాగే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని పునఃప్రారంభించాలని ఏఐటియుసిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే భవన నిర్మాణ కార్మికులకి కోటి రూపాయలు ప్రకటించిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు ఆ కోటి రూపాయలు ఏమైందో, ఆ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని ఎందుకు ప్రవేశపెట్టట్లేదో.